హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి మసాలా వడలు అయితే చేశానండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. చూసారు ఎంత బాగుందో, తినడానికి కూడా అంతే బాగుంటుందండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇది ఎలా చేశానంటే ఇంకా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. చూసారు ఎంత బాగా వచ్చిందో, చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా సాయంకాలం చక్కగా ఇలా వడలు వేసుకుని తింటే చాలా బాగుంటుంది టీ టైంలో. ఇంక ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు ముందుగా వచ్చేసి ఒక చిన్న బౌల్తో పచ్చిశనగపప్పు అయితే తీసుకుంటున్నాను. అదే బౌల్తో కొంచెం మినపగుళ్ళు కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే కొలతతో పెసరపప్పు అయితే తీసుకుంటున్నాను. ఈ మూడు సమానంగా వేసుకోండి. ఈ వడలు ఎంత టేస్ట్గా రావడానికి కారణం ఇదేనండి. ఈ మూడు కలిపి వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. చూసారా, ఇంక ఇలా వేసేసుకుని ఇప్పుడు ఇది శుభ్రంగా 3-4 సార్లు కడిగేసుకుని శుభ్రంగా ఒక 2 గంటల పాటు నానబెట్టేసుకుంటే సరిపోతుంది. మనం మధ్యాహ్నం ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత ఇది మనం నానబెట్టేసుకుంటే చక్కగా మధ్యాహ్నం ఇంకా 4 ఆ టైంకి ఇవి చక్కగా నానిపోతాయి. ఇంకా ఇదైతే కొంచెం వాటర్ అయితే వేసేసి ఇంకా నానబెట్టేస్తున్నాను. ఒక 2 గంటలు అయితే సరిపోతుంది, ఎక్కువ టైం అవసరం లేదు. ఇక్కడైతే నానిపోయినాయి చూసారా. ఇంకా వాటర్ అయితే వంచేసాను. అసలు ఇంక ఇది వాటర్ లేకుండా అయితే మనం మిక్సీలో వేసుకుని రుబ్బుకోవాలి. ఇది వాటర్ అంతా తీసేసి అయితే ఇంకా మిక్సీ జార్లో వేసేసుకుని ఇంకా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి ఈ గ్రైండ్ చేసుకునే ముందు ఇందులో ఏమేమి కలుపుకోవాలో చెప్తాను. మొత్తం అంతా వేసేయకుండా ఇంకా కొంచెం పప్పు అయితే ఉంచేసుకోండి. ఇవి కొంచెం అలా విడిగానే వేసుకోవాలి, ఎందుకంటే మనం పిండి అదంతా కలిపేసినప్పుడు ఈ వడలు వేసుకున్నప్పుడు మనకి ఏంటంటే చక్కగా బాగుంటాయి ఇవి. మనం వేయించేసిన తర్వాత మనం వడలు తింటుంటే అది మనకి చాలా బాగుంటాయి టేస్ట్గా, పంటికి తగులుతుంటే. ఆ పప్పులన్నీ అలా ఉంచేసుకోండి. ఇందులో వచ్చేసి 2 పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి, కొంచెం అల్లం, కొంచెం జీలకర్ర వేసేసుకుని అయితే కొంచెం అలాగే కొంచెం ఉల్లిపాయ కూడా కొంచెం వేసుకోండి, ఎక్కువేం కాదు, టేస్ట్ కోసం ఇది. ఇలా మనం ఏంటంటే గ్రైండ్ చేసుకుంటే ఏంటంటే టేస్ట్ బాగుంటుంది. అందుకే ఉల్లిపాయ కూడా కొంచెం ఇందులో వేసుకుని అలా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోండి.
ఇప్పుడు ఇది మనం కొంచెం విడిగా పప్పు వేసుకున్నాం కదా, అందులో ఇది వేసేసుకుందాం. ఎందుకంటే మనం వడలు వేసినప్పుడు ఏంటంటే విడిగా వేసుకున్న పప్పు ఏంటంటే చక్కగా వేగిపోయి మనం తింటున్నప్పుడు అది చాలా బాగుంటుంది, మనం తినడానికి రుచిగా ఉంటుంది. ఇంక ఇది మొత్తం అంతా అందులో వేసేసుకోండి. వేసుకుని అందులో వచ్చేసి మళ్ళీ కొంచెం జీలకర్ర వేసుకోండి. మనం గ్రైండ్ చేసినప్పుడు కూడా వేసాం, ఇప్పుడు కూడా మళ్ళీ వేసుకోండి. ఇందులో వచ్చి ఇంకా సన్నగా కట్ చేసిన కరివేపాకు, కొత్తిమీర, కొంచెం పుదీనా ఇవన్నీ వేసేసుకోండి. కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకోండి. కొంచెం ఎక్కువ కారం తినే వాళ్ళైతే కొంచెం పచ్చిమిర్చి కూడా మళ్ళీ వేసుకోండి. ఇంకా అందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ కూడా వేసేసుకోవాలి. అందులో తగినంత సాల్ట్ వేసేసుకుని కొంచెం పసుపు, కొంచెం కారం, అంటే మంచి కలర్ఫుల్గా వస్తుంది. కొంచెం కారం వేసుకుంటే ఏంటంటే వాళ్ళు భలే కలర్ఫుల్గా వస్తాయి. ఇందులో ఏ ఒక్కటి మీకు ఇష్టం లేకపోయినా అది తప్పించి మిగతా అన్నీ వేసుకుని వేసుకోండి. ఇంక ఇది మొత్తం అంతా బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. అసలు వాటర్ వేయకుండా ఇది గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూస్తారా, ఇంక ఇలాగైతే మొత్తం అంతా కలిపేసుకుంటే ఇంక ఇలా వస్తుంది. ఇంక ఇప్పుడు దీన్ని వచ్చేసి ఇంక మనం వడల కింద వేసేసుకోవడమే. నేను అయితే ఆయిల్ కూడా పెట్టేశాను, అటుపక్క ఆయిల్ కూడా వేడైపోయింది. ఇంకా మనం ఒక్కొక్కటిగా వడలు వేసేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం అలా చేయి తడుపుకోండి, ఎందుకంటే చక్కగా వడలు మనకి ఈజీగా అలా రౌండ్ చుట్టుకోవడానికి, ఆయిల్లో వేయడానికి చాలా బాగుంటుంది అన్నమాట. అలా వాటర్లో తడుపుకుంటే ఏంటంటే మనకి చేతికి అతుక్కోకుండా వడలు అవి వచ్చేస్తాయి అన్నమాట. ఆయిల్లో వేసినప్పుడు ఏంటంటే మన చేతికి అంటుకోకుండా ఆయిల్లో పడుతుంది. ఇంక ఇలా అయితే ఇంకా మరి చక్కగా ఇంకా రౌండ్ షేప్ కావాలంటే మీరు రెండు చేతులు ఉపయోగించుకుని అయితే వేసుకోండి. నేనైతే ఇలా ఒక చేతితో వేసేస్తున్నాను. చూస్తారా, కొంచెం వడలు కొంచెం పలచగా అలా వేసేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. కొంచెం మీడియంలో పెట్టి ఫ్రై చేసుకోండి. చాలా బాగా వేగాలన్నమాట, అప్పుడే కరకరలాడతాయి. చూస్తారా ఎంత బాగా వేగినాయో. ఇంక ఇలా అయితే నేను మొత్తం అన్నీ వాళ్ళు రెండేసి రెండేసి వాళ్ళు అయితే వేసాను. ఎందుకంటే చిన్న కడాయి పెట్టాను కదా, కొంచెం తక్కువ పట్టినాయి, అలా 4 3 అలా 2 అలా పట్టినాయి అన్నమాట. ఇంకా అలా అయితే చేసేసాను. కొంచెం మీడియంలో పెట్టుకుని వేయించుకుంటే ఏంటంటే బాగా వేగుతాయి, లోపల పచ్చిదనం అనేది లేకుండా బాగుంటాయి, క్రిస్పీగా బాగుంటాయి అన్నమాట. మనం ఎప్పుడు శనగపప్పుతో వడలు వేసుకుంటాం కదా, ఈసారి ఈ మూడు పప్పులు కలిపి వేయండి, ఎంత బాగుంటుందో తెలుసా టేస్ట్ వచ్చేసి. ఇంక మీరు ఎప్పుడు వడలు వేసుకోవాలన్నా ఇంకా మూడు కలిపి వేసుకుంటారన్నమాట, అంత టేస్ట్ బాగుంటుంది, బాగా నచ్చేస్తుంది మీకు. ఇక్కడైతే వడలన్నీ రెడీ అయిపోయినాయి. ఇంక ఇవన్నీ అయితే ఇంక ప్లేట్లోకి అయితే తీసేస్తున్నానండి. చాలా బాగుంటుంది ఇది. ఇంక మనం సాయంకాలం ఇంకా టీ టైంకి ఇలా వడలు చేసుకుని తినేసి టీ తాగితే అబ్బాబ్బా ఏం బాగుంటుందంటే అంత బాగుంటుంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు ఒకలా కాకుండా ఇలా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా చాలా బాగా నచ్చింది కదా. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.
చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి ఎలా వచ్చింది ఏంటనేది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. బాయ్ అండి అందరికీ.